హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. First time మా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డాడీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎక్కువ డాడీ విషయాలే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి డాడీ అంటేనే ఇష్టం ఉంటుంది. డాడీ లేని బాధ ఎట్లుంటుందో లేని వాళ్ళకే తెలుసు. ఉన్నంతసేపు ఎంత ప్రాణంగా చూసుకుంటామో లేకపోతే ఎట్లుంటుందో అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇంకా 11 నెలలు గడిచిపోయింది మా డాడీ లేక, మా డాడీ గొంతు వినక, డాడీ మాతో మాట్లాడక, మేము డాడీని చూడక, డాడీ మమ్మల్ని చూడక, చూసే చూడంగా 11 నెలలు మాత్రం గడిచిపోయినాయి. ఇదైతే 11వ నెల బియ్యం ఇచ్చే రోజు నైట్ ఆరో చెల్లె నేను ఇద్దరం వచ్చినాం. పొద్దున ఇంకా స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించి, ఎంత పనున్నా డాడీకి బియ్యం ఇచ్చే రోజు ఎన్ని పనులున్నా పక్కన పెట్టుకొని రావడమే. ఎందుకంటే మనకు జన్మనిచ్చిన తండ్రి కదండి, మనకి ఎంత పెద్ద పనులైనా డాడీ ఇంపార్టెంటు మాకందరికీ. మేమైతే అట్లా అందరి మాకని కాదండి, దేశంలో ఎవ్వరికి బిడ్డలకైనా కొడుకులకైనా కూడా డాడీకి మించింది ఏముండదు. ఉన్నా లేకపోయినా డాడీకి బియ్యం ఇచ్చే రోజు అంత ఇంపార్టెంటు. ఇంకా వేరే పని అయితే ఉండదు. మనం ఏదో ఈ దేవుణ్ణి పెట్టుకున్నాం, ఆ దేవుణ్ణి పెట్టుకున్నాం, రావచ్చా ఎల్లక్కను మల్లక్కను అడుక్కుంటుంటే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. మనకు జన్మనిచ్చింది డాడీ. డాడీ అంటే దేవుడే కాబట్టి, అంటే ఆ దేవునికే కదా మనం చేసేది ప్రతి ఒక్కటి. అంతకు మించిన ఇంకా మనకు వేరే పనులు ఏముంటాయండి? ఆయన లేకపోతే మనం ఈ ప్రపంచాన్నే చూడం కదా. ఇంకా మనం ప్రతిదీ ఎల్లక్కను పుల్లక్కను అడుక్కుంటాం. మనం ఇవన్నీ రాయరాయ సుద్దులు అయితే అస్సలు మేమైతే పడము. మాకు డాడీ ప్రాణం, మేము డాడీకి ఖచ్చితంగా చేసుకుంటాం. ఎంత పని ఉన్నా పొద్దున వచ్చినా మా పని మేము చేసుకొని తృప్తిగా డాడీకి బియ్యం ఇచ్చి, ఏది చేసి పెట్టినా డాడీ తినడు. కాకపోతే ఇంకా మన సాంప్రదాయం తెలుగు వాళ్ళందరూ ఎట్లా చేస్తారో అట్లనే మనం చేయాలి. ఎంత కష్టపడితే కానీ, ఎంత నిద్ర లేకుండా ఎన్ని రోజులు గడిపితే కానీ డాడీ మమ్మల్ని ఇంత మంచిగా సాధిండో అదొక్కటి మాకైతే ప్రతీది గుర్తుందండి. మేము చిన్నప్పటి నుండి ప్రతీది చూసినాం. అందుకే నిద్రలో లేపి మీకు ఎవరు కావాలంటే మా డాడీ కావాలని చెప్తాం ప్రతి ఒక్కరం మేమైతే. అంతకు మించిన మాకు ఇంకా వేరే ప్రపంచం అయితే ఉండదు. డాడీకి కూడా మేము అంటేనే మా కోసం ప్రాణత్యాగం కూడా చేసిండు. ఆయన ప్రతీది ఆయన జీవితమే మా వల్ల త్యాగం చేసి ఏ రోజు అసలు సుఖం సంతోషం కరెక్ట్గా ఆయన బట్ట కట్టి ఆయన తిండి తిని ఆయన సంతోషంగా ఉన్న రోజు ఏ రోజు లేదండి. మేము కాస్త చూసుకుంటాం అనే టైంకు దేవుడు మమ్మల్ని ఇట్లా చేసిండు. ఆయన ఉన్నంతసేపు చూసుకున్నాం, ఆయన లేకపోయినా ప్రతిరోజు ప్రతి నెల కూడా మేము తృప్తిగా ప్రతిదీ మా అక్క ఎట్లా చెప్తుందో అయ్యగారు ఎట్లా చెప్తాడో ప్రతిదీ మేమైతే చేసుకుంటున్నాం. 11 నెలలు గడిచింది. ఇంకా ఎంత నవ్వు నటించుకుంటూ ప్రతిదీ మేము అన్నీ చేసుకుంటున్నాం మా పిల్లల కోసం.
ఎందుకంటే ఏడ్చుకుంటూ ఉంటే ఇంకా పిల్లలు ఊరుకోరు కాబట్టి ప్రతిదీ అన్నీ అంచుకొని బతకడమే ఆడవాళ్ళ జీవితం కదండి, అది అందరికీ ఉన్నది. ప్లీజ్ మా డాడీ కోసమే ఇవన్నీ చేసుకుంటున్నాం. మరి ఇవి చేసేటి అన్నీ మీకు నచ్చుతున్నాయా కామెంట్ చేయండి. ప్రతీది అయితే మేమైతే తృప్తిగా చేసుకుంటున్నామండి, తృప్తిగా ఇస్తున్నాం. మా మగవాళ్ళైనా మేమైనా ప్రతి పనిలో హెల్ప్ చేస్తున్నారు. వంటలైనా చికెన్ అయినా ఏదైనా కూడా మేము చేయలేని పరిస్థితి ఉన్నా కూడా మా మరుదులు మా ఆయన ఎవరైనా కూడా ప్రతీదైతే అన్నీ హెల్ప్ చేసి మాకు వడ్డించి అన్నం నిజంగా అన్నం వడ్డిస్తే మేము తింటున్నాం ప్రతి నెల. గ్రేట్ కదండి. మా డాడీ ఎట్లా మాకు వడ్డించిండో అట్లనే మాకు అనిపిస్తుంది వీళ్ళు పెడతా ఉంటే.